శివుడు విలక్షణ దైవం. ఆయన భక్త సులభుడు, కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవం. అందుకే ఆయన్ను భోళాశంకరుడు అన్నారు. ఆ మహాదేవుని లీలలను కూడా ఎంతోమంది దర్శకులు వెండి తెరపై ఆవిష్కరించారు. చాలా మటుకు మన అగ్ర హీరోలు మహాదేవుని వేషం వేసి మెప్పించారు. అలా తెలుగు తెరపై శివుడిగా మెప్పించిన హీరోలు ఎవరున్నారో చూద్దాం. మహాదేవునిపై తెలుగులో చాలా చిత్రాలే వచ్చాయి. చాలా మటుకు మన అగ్ర హీరోలు మహాదేవుని వేషం వేసి మెప్పించారు. అలా తెలుగు తెరపై శివుడిగా మెప్పించిన హీరోల్లో ఎన్టీఆర్, కృష్ణంరాజు, చిరంజీవి, రామకృష్ణ, బాలయ్య వంటి హీరోలు ప్రముఖులు. వీళ్లతో పాటు ఎంతో మంది హీరోలు పరమశివుడి వేషంలో మెప్పించడం విశేషం. అన్న ఎన్టీఆర్ అంటే ముఖ్యంగా రాముడు, కృష్ణుడు వేషాలే గుర్తుకు వస్తాయి. కానీ ఈయన దక్షయజ్ఞం, ఉమాచండి గౌరీశంకరుల కథ సినిమాలో శివుడి వేషంలో మెప్పించడం విశేషం. అక్కినేని నాగేశ్వరరావు గారు శివుడిగా పౌరాణిక సినిమాల్లో చేయకపోయినా ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వంలో తెరకెక్కిన మూగ మనసులు సినిమాలోని గౌరమ్మ నీ మొగుడెవరమ్మ పాటలోని రెండు మూడు సన్నివేశాల్లో శివుడిగా కనిపించి మెప్పించారు. రెబల్ స్టార్ కృష్ణంరాజు వినాయక విజయం సినిమాలో మహాశివుడి వేషంలో కనిపించారు. మెగాస్టార్ చిరంజీవి పూర్తి స్థాయిలో పౌరాణిక పాత్రలో నటించిన ఏకైక చిత్రం శ్రీ మంజునాథ. ఈ సినిమాలో చిరంజీవి టైటిల్ రోల్లో శ్రీ మంజునాథుడిగా మెప్పించారు.